లాగా కేవలం కుటుంబ సభ్యుల్ని మాత్రమే కాదు, ఎందరినో ముందుండి నడిపించినటువంటి మన మెగాస్టార్ పద్మ విభూషణుడైనటువంటి ఈ శుభ సందర్భంలో మన ఆపరేషన్ వ్యాలంటైన్ టీం నుంచి చిరు సత్కారం. మరి వరుణ్ తేజ్ గారిని, అలాగే మన ప్రొడ్యూసర్ గారిని, డైరెక్టర్ గారిని అందరినీ కలిసి చిరంజీవి గారిని ఫెలిసిటేట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. చిరంజీవి గారు, మీరు పద్మవిభూషణుడు అయిన తర్వాత వచ్చినటువంటి మొట్టమొదటి pre release event, an opportunity for us to felicitate you. మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ గర్వించదగ్గ నటుడు, ప్రతి అభిమాని గుండెల నిండా ఆదరించేటువంటి కథానాయకుడు, ఎంతో మందికి సేవల్ని అందించినటువంటి ప్రజల ఆశాజ్యోతి మా మెగాస్టార్ చిరంజీవి గారికి మరోసారి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ.